చాలామంది బీజేపీని, చాలామంది కాదు, కొద్ది రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, టీఎంసీ కానివ్వండి, ఎస్పీ కానివ్వండి, సమాజ్వాదీ పార్టీ కానివ్వండి, ఇలా కొన్ని రాజకీయ పార్టీలు బీజేపీని వ్యతిరేకించేటువంటి రాజకీయ పార్టీలు బీజేపీ మీద విమర్శించేది రెండు విషయాల మీద విమర్శిస్తూ ఉంటారు. ఒకటి, బీజేపీ మతతత్వ పార్టీ అని విమర్శిస్తారు. ఒక మతానికి మాత్రమే కొమ్ము కాస్తుంది, ఒక మతానికి చెందినటువంటి ప్రజల కోసం మాత్రమే పోరాటం చేస్తుంది అనేది ఒక విమర్శ. రెండోది, ఒకప్పటి బీజేపీ కాదు ఇప్పుడు, vajpayee గారు ఉన్నటువంటి టైంలో ఆ అతను సిద్ధాంతాలు కానీ అతని నిబద్ధత కానీ ఉండేది. ఇప్పుడు అలా కాదు, కేవలం అధికారమే లక్ష్యంగా ఉంది బీజేపీ, అధికారమే లక్ష్యంగా ఎలాగైనా సరే బై హుక్ are crook పవర్లోకి రావడమే లక్ష్యంగా ఇప్పుడు బీజేపీ ఉంది అనేది రెండు విమర్శలు బీజేపీ మీద తరచుగా వినబడుతూ ఉంటాయి వివిధ రాజకీయ పార్టీల నుంచి. ఈ ఆవిర్భావ సందర్భంగా ఈ రెండు విమర్శలకు ఏమైనా చెప్తారా, సమాధానం చెప్తారా?
వాళ్ళు అని చెప్తాను. అయితే ముందు బీజేపీ ఎందుకు బీజేపీ చేంజెస్ ఏమి వచ్చినాయి అనేది కూడా చెప్తాను. భారతీయ జనసంఘ్ ఉన్నప్పుడు ఏం అచీవ్ అయింది కూడా చెప్పాలి. ఇందులో ఇందులో ముఖ్యమైన అంశం మీరు అడిగిన దానికి, భారతీయ జనతా పార్టీ ప్రధానంగా జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడింది. ఇది ఎవరు చెప్పాడు? భారతీయ జన జనసంఘ్.
జనసేన
తర్వాత ఆర్థిక వికేంద్రీకరణ జరగాలి అని చెప్పి పోరాడింది. ఆర్థిక వికేంద్రీకరణ జరగాలి, తర్వాత ఈ జమీందారీ వ్యవస్థ పోవాలి, నియంతృత్వ వ్యవస్థ పోవాలి అని పోరాడాలి. ఆ జమీందారీ వ్యవస్థ పోయింది, జమీందారీ వ్యవస్థ పోయింది, ఆర్థిక ఆర్థిక వికేంద్రీకరణ కూడా జరిగింది. కాశ్మీర్ కొరకు పోరాడింది, పోరాడుతూ ఇప్పుడు కూడా వచ్చింది, పోరాడుతూ పోరాడుతూనే అధికారంలోకి వచ్చింది. ఆక్రమించబడ్డ కాశ్మీర్ పూర్తిగా మనం మళ్ళీ రాబట్టుకోవాలని గోవా విముక్తి కొరకు పోరాడింది. గోవా విముక్తిలో కీలక భూమిక పోషించింది. దేశంలో ఎక్కడ ప్రకృతి విపత్తులు జరిగినా అక్కడ ముందున్నది భారతీయ జనసంఘ్ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ముందున్న దేశాన్ని కాపాడుతూ, ఎక్కడ యుద్ధాలు జరిగినా కూడా అరవై రెండు యుద్ధంలో కానీ అరవై ఐదు యుద్ధంలో కానీ లేదా నలభై ఎనిమిది యుద్ధంలో కానీ ఆర్ఎస్ఎస్ కానీ భారతీయ జనసంఘ్ ఆవిష్కరించినాక భారతీయ జనసంఘ్ కార్యకర్తలు కానీ యుద్ధాలలో ఎప్పటికప్పుడు సైన్యానికి అండగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది కానీ సైన్యానికి అండగా ఉండి దేశంలో ఎలాంటి విపత్తులు వచ్చినా యుద్ధాలు వచ్చినా అన్నిటి కూడా దేశం యొక్క భౌగోళిక దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడాలన్నా, భౌగోళిక ఎల్లలను కాపాడాలన్నా ఇవన్నిటి మీద కూడా ఎప్పటికప్పుడు దేశహితం కొరకు దేశభక్తితోని ప్రాణాలు అడ్డం పెట్టి అలా పోరాడింది భారతీయ జనసంఘ్. ఆ తర్వాత ఆ పోరాడిన తర్వాత మతపరమైన రాజకీయాలను భారతీయ జనసంఘ్ వ్యతిరేకించుకుంటూ వచ్చింది. అప్పీజ్మెంట్ పాలసీ ద్వారా మతం పేరు మీద ముక్కలు చేశారు. కాబట్టి ఏ మతం పేరు మీద మీరు ముక్కలు చేసినారో ఆ మతపరమైన రాజ్యం వద్దు, ధర్మరాజ్యం కావాలి, రూల్ ఆఫ్ లా, అదే నేను చెప్పేది కావాలని చెప్పి పోరాడింది. పోరాడిన విధానాన్ని మళ్ళీ సోషలిస్టులు ఎప్పుడైతే దాంట్లో కొన్ని తిరకాసులు పెట్టిండ్రో మళ్ళీ బయటకు వచ్చి vajpayee నాయకత్వంలో ఏర్పడింది. ఏర్పడ్డప్పుడు ఆ రోజు నాడు ఆ పార్టీ ఏర్పడ్డప్పుడు ఆ రోజు నాడు భారతీయ జనతా పార్టీ మళ్ళీ దాని యొక్క సిద్ధాంతంలో ఆ సిద్ధాంత లక్ష్యాలలో మార్పు చేసుకున్నది, కొద్దిగంత మార్పు చేసుకున్నది. పంచనిష్టలోనే ఐదు విధానాలు భారతీయ జనతా పార్టీ తీసుకున్నది. తీసుకొని గుర్తును కమలం గుర్తుగా పెట్టుకున్నది.
అప్పుడు లాంతర్ ఉండేదా?
అప్పుడు దీపం గుర్తుండే, గుర్తును మార్చుకునేది కమలం.
దీపం గుర్తుండేది.
కమలం అంటే లక్ష్మీ నివాసం. తర్వాత బురదలో ఉన్నా కూడా దానికి ఎలాంటి అంటది, రాజకీయ బురద నుంచి ఒక స్వచ్ఛమైన కమలం వికసించి ఆ దేశం కూడా ఆ విధంగా వికసించాలి, అభివృద్ధి పథంలో రావాలనే దాని కొరకు ఆ కమలంను వాజపేయి గారు ఆ రోజు గుర్తును ఆవిష్కరించారు, పార్టీ ఆమోదించింది. కమలం గుర్తు పేరు మీద మళ్ళీ రావడం జరిగింది. వచ్చినప్పుడు ఐదు అంశాలను ప్రధానంగా తీసుకున్నారు. సిద్ధాంతం పంచనిష్టలు అంటారు. భారతీయ జనతా పార్టీలో మొదటి నుంచి కూడా పంచనిష్టలు అని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ పంచనిష్టలు ఏంటి అంటే, ఒకటి మొదలు ప్రజాస్వామ్యం, రెండోది ఏంటి అంటే ప్రజాస్వామ్యం తర్వాత జాతీయతత్వం, మూడోది సర్వధర్మ సమభావన, నాలుగోది గాంధీ సోషలిజం, ఐదోది వాల్యూ బేస్డ్ పాలిటిక్స్, విలువలతో కూడుకున్న రాజకీయాలు. అయితే ఫస్ట్ ప్రజాస్వామ్యానికి మేము నిర్వచనం ఏమి ఇచ్చిన వాజపేయి గారు అంటే బాధ్యతతో కూడుకున్న, అంటే ప్రజాస్వామ్యం అంటే స్వేచ్ఛ, స్వేచ్ఛ బాధ్యతతో కూడుకున్న స్వేచ్ఛ అని చెప్పి నిర్వచనం ఇచ్చారు. నేషనల్ ఇంటిగ్రిటీ, జాతీయతత్వం, జాతీయ భావన, దేశమంతా ఒక ఒకే భావనతోని ఒకే జాతిగా, మనం కులం మతం అన్ని వేరు వేరైనా కూడా we are nation, we are one nation, one one nation లేదా వన్ ఇండియా, వన్ పీపుల్ అనేది ఏదైతే ఉన్నదో ఇది వాళ్ళు ఇవ్వడం జరిగింది.
ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా, ఎన్ని మతాలు ఉన్నా, ఎన్నో కూడా
ఒకే దేశం, ఒకే ప్రజ, ఒకే చట్టం అనేది అది స్లోగన్. ఏది నేషనల్ ఇంట్రెస్ట్లో మేము ఇచ్చింది ఒకే, అప్పుడు ఒకే దేశం, ఒకే ప్రజ, ఒకే చట్టం అనేది స్లోగన్ ఇచ్చినాం అప్పుడు ఇచ్చి అదే నేషనల్ ఇంటిగ్రిటీ, అదే జాతీయతత్వం అని చెప్పి నిర్వచించినాం. రెండు. మూడోది సర్వధర్మ సమభావన అంటే సెక్యులరిజం. అంటే ఎన్ని ధర్మాలు ఈ దేశంలో ఉన్నా కూడా అవన్నీ కూడా దేశం కంటే అతీతమైనవి కావు. దేశం యూనిటీగా ఉండేందుకు అన్ని అన్ని పట్ల సమాన భావం ఉండాలి. ఈ సమాన భావాన్ని ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఒప్పుకోరు, ఇప్పటికి ఒప్పుకోరు వాళ్ళు. మీరు అడిగిన ప్రశ్నకు సమాన భావం మా ఇస్లాం మా సపరేట్, మాది మా మా రూల్ ప్రకారమే మేము ఉంటాం, ఇంకో మతమైన ఇంకో మా రూల్ ప్రకారం మేము ఉంటాం. అరే నువ్వు ఇంటర్నల్గా ఏమైనా చేసుకోరా భయ్, కానీ దేశంలో మాత్రం అందరికీ సమధర్మమే ఉంటుంది అంటే అది పాటించాం.
అందరికీ ఒకటే న్యాయం.
బర్త్ కంట్రోల్ అట్లనే కదా, దాన్ని మేము పాటించమని చెప్పారు కదా, అది వచ్చింది. ఆ సమధర్మం సర్వధర్మ సమభావన మేము దాన్ని ఆమోదించినాం. కానీ ఇవాళ ఒరిజినల్ సమధర్మ సమభావన సెక్యులరిజాన్ని ఇవాళ మమ్మల మతత్వం అనేవాళ్ళు దాన్ని పాటించడం లేదు. అప్పీజ్మెంట్ పాలసీలో ఓట్ బ్యాంక్ రాజకీయాల్లో ఒక మత కొన్ని మతాలను వాళ్ళు ఎన్కేసుకొని వచ్చి ఇదే సెక్యులరిజంలో ఇప్పుడు మాట్లాడుతున్నారు. అంటే మన రాజ్యాంగంలో రాసుకున్న మతపరమైన రిజర్వేషన్ లేదని, కానీ ఇవాళ రిజర్వేషన్లు ఇవ్వాలంటారు, దాన్ని మళ్ళీ సెక్యులరిజం అంటారు. అట్లా అది మొన్న తర్వాత నాలుగోది గాంధీ సోషలిజం. అంటే గాంధీ సోషలిజానికి వాజపేయి గారు ఏం నిర్వచనం ఇచ్చారంటే ఎంటైర్ కంట్రీలో మనం ఇప్పుడు అనుకుంటున్నాం కదా, ఒకడు సౌత్ అంటాడు, నార్త్ అంటాడు, ఒకడు ఈస్ట్ అంటాడు, వెస్ట్ అంటాడు, ఇవన్నీ కాదు. దేశంలో కులాలు మతాలు, మన కులాల పేరు మీద విభజన, తర్వాత మతం కాదు ఇక్కడ మతం అయిపోయింది, అక్కడ కులం పేరు మీద విభజన, ప్రాంతం పేరు విభజన, భాష పేరు మీద విభజన, నేను ఆ నేను థర్డ్ లాంగ్వేజ్ తీసుకొని తమిళనాడు అంటాడు, ఇక్కడ వాళ్ళు అంటాడు, ఇవన్నీ ఉన్నాయి కదా. కాబట్టి మన మధ్యలో ఉన్న ఆహారపు అలవాట్లు కావచ్చు, ఆహార్యం కావచ్చు, ఇవన్నిట్లో ఇవన్నీ ఉన్నాయో అవన్నీ యథావిధిగా ఉంటే వీటిలో సామరస్యం ఉండాలి. కాబట్టి సా సమాజంలో ఒక సామరస్య వాతావరణం ఉండాలి. కాబట్టి సమాజంలో సామరస్యాన్ని సాధించాలి కాబట్టి, సామాజికపరమైన సమరసత ఉండాలి కాబట్టి దానికే గాంధీ సోషలిజం అని పేరు పెట్టారు. అంటే గాంధీ ఏదైతే అందరూ ఒకటే అనే భావాన్ని తీసుకొచ్చిందో అది తీసుకొచ్చింది. నా ఐదు అంశాల తర్వాత వాల్యూ బేస్డ్ పాలిటిక్స్, విలువలతో కూడుకున్న రాజకీయాలు. అంటే రాజకీయ నాయకుడు ఎట్లుండాలి, మనం సేవ చేస్తున్నాం రాజకీయాల్లో ప్రజలకు అనే భావంతోనే ఉండాలి, వాల్యూ బేస్డ్ ఉండాలి, స్వార్థం ఉండకూడదు. కాబట్టి స్వార్థంతో ఈ అవినీతి దోసుకోవడం ఉండకూడదు. కానీ ఈ విధమైన వాల్యూ బేస్డ్ పాలిటిక్స్ ఉండాలని ఈ ఐదు అంశాలు, ఈ ఐదు అంశాల మూల సారాంశం ఇంటిగ్రల్ హ్యూమనిజం. అంటే ఆంతరికంగా ఆ ఒకే శక్తి, భారతదేశంలో ఉండే ఆంతరిక శక్తి ఏదైతే ఉన్నదో అది ఒకటే. అంటే మనలో ఉన్న
ఈ ఈ ఐదు విలువలతోని ఐదు అంశాలని మీరు పునాదులుగా చేసుకొని పార్టీ
చేసుకొని ఒక అంటే ఆంతరిక శక్తి ఒకటే, అంటే ఆంతరిక శక్తి ఆధ్యాత్మిక శక్తి ఆధారంగా, ఆంతరిక శక్తి ఆధారంగా మనందరం ఒకటే అనే ఇంటిగ్రల్, అదే ఇంటిగ్రల్.
ఇప్పటికీ అదే ఫాలో అవుతున్నారు.
కాబట్టే మోడీ వాళ్ళందరికీ సాయం. ఇప్పుడు ఇక్కడ ఒక వెల్ఫేర్ ఇస్తే మతాల వారికి ఇస్తుందా, కులాల వారికి ఇస్తుందా, లేకపోతే ఏదైనా డెవలప్మెంట్ ఉంటే మతాల వారికి ఉంటుందా? కాబట్టి ఆంతరిక శక్తి భారతదేశంలో మన ఋషులు మనకు ఆవిష్కరించిన సత్యమేవ జయతే అనే ఏదైతే ఉన్నదో, అందరము పరమాత్మని యొక్క ఆత్మస్వరూపాలమైన ఆంతరిక శక్తి ఒకటే, అందులో డిఫరెన్స్ లేదు. విశ్వజనీయ శక్తి ఒకటే, ఇది భారతీయ జనతా పార్టీ మూలం. విశ్వశక్తి ఒకటే. కానీ ప్రకృతిలో ఉన్న వైవిధ్యం ఏదైతే ఉన్నదో, అంటే మన మనం ఎత్తు, పొడుగు, కలరు, ఇవి భాషలు ఇవన్నీ ఉంటాయి కదా, ఈ వీటిలో ఒక సామరస్యం అనేది ఆంతరిక శక్తి ఒకటే అనుకున్నప్పుడు, మనందరం ఒకటే అనుకున్నప్పుడు మనం భౌతికమైన వైవిధ్యాన్ని కూడా సామరస్యపూర్వకంగా సాధించుకొని ముందుకు పోతాం అనే దాని మీద మనము ఏకాత్మతత్వాన్ని ఆవిష్కరించింది. మూల సిద్ధాంతం ఒకే సూత్రంలో ఏకాత్మతత్వం. అంటే ఇదే వసుదైక కుటుంబం, ఇదే సర్వే జనా సుఖినో భవంతు. ఇది భారతీయ జనతా పార్టీ తీసుకున్న, భారతీయ జనసంఘ్ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, భారతీయ జనసంఘ్ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ,
ఓకే, అయితే
సనాతన ధర్మం కానీ, సనాతన ధర్మం యొక్క పర్యాయ పదమే హిందుత్వం.
అది అక్కడికి వస్తున్నా. హిందుత్వ అనేటువంటి ఈ అంశాన్ని మీరు ఎలా డిఫైన్ చేస్తారు, దానికి నిర్వచనం ఏంటి? ఎందుకంటే ఈ అంశాలను బేస్ చేసుకునే బీజేపీని విమర్శించడానికి, ఇరుకున పెట్టడానికి, ఇబ్బంది పెట్టడానికి ఎన్నికల సమయంలో ప్రయత్నం చేస్తూ ఉంటాయి కొన్ని రాజకీయ పార్టీలు.
అవును,
హిందుత్వాన్ని మీరు ఎలా డిఫైన్ చేస్తారు? హిందుత్వం అంటే ఏంటి అసలు?
అంటే అయితే ఇప్పుడు ఇది ఒక ఇది ఎట్లా ఎట్లా అయిపోయిందంటే హిందుత్వం అనగానే దాన్ని ఒక మతం రూపంలో ఆవిష్కరించడం జరిగింది. అంటే ఇప్పుడు మిగతా మతాలు, మిగతా పార్టీలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు అంటే మేం చెప్పేదే కరెక్ట్, మా మతమే కరెక్ట్, ఈ మతంలో లేని వాళ్ళందరూ పాపులు, లేకపోతే వాళ్ళు కాఫీర్లు ఆశ అని రకరకాలుగా వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది.
లేకపోతే శత్రువులు.
అయితే మనమేమన్నామంటే మనం హిందుత్వము ఈ మతాలని రాకముందు ఉన్న దానికి వివేకానంద ఇచ్చిన నిర్ నిర్వచనం ఆయా సర్వమత మహాసభలలో ఇచ్చిండు. అంటే హిందుత్వం అంటే మానవులు తమ తమ భౌతిక ఆధ్యాత్మిక ఏదైతే జీవితాన్ని పరిపూర్ణం చేసుకునే వ్యవస్థ ఏదైతే ఉంటుందో అది మాత్రమే హిందుత్వం అని చెప్పారు. అంటే మనుషులు భౌతికపరమైన ఆధ్యాత్మికపరమైన జీవితం ఏదైతే ఉంటుందో దాన్ని పరిపూర్ణం చేసుకునే ఒక జీవన విధానం ఏదైతే ఉన్నదో ఆ వ్యవస్థే హిందుత్వం. ఇక దాని పర్యాయపదమును సనాతన ధర్మమను ఆర్ష ధర్మమను ఏదైనాను అన్నిటి యొక్క సారాంశం అది. అయితే దానికి హిందుత్వం మూలం ఏంటంటే విశ్వ విశ్వశక్తి ఒకటే. నీకు నీకోటి నాకోటి, పాకిస్తాన్లో ఒకటి, బంగ్లాదేశ్లో ఒకటి, ఇక్కడ ఒకటి, అమెరికాలో ఒకటి లేదు. విశ్వజనీన శక్తి ఒకటి అని వివేకానందుడు ప్రపంచ మహాసభలో దాటిండు. తర్వాత యావత్ విశ్వం యొక్క శక్తిని హేతుబద్ధంగా మన ఋషులు దర్శించి సత్యమేవ జయతే అని ఆవిష్కరించిండు. అంటే మనకు ఫిలాసఫీ లేదు, అంటే సత్యం ఒకటే. సత్యం ఒకటే అయినప్పుడు ఇక ఫిలాసఫీ ఉండదు. ఆ సత్యాన్ని ఋషులు దర్శించిండ్రు సాధన ద్వారా, దర్శించి అది ప్రపంచానికి అందించిండ్రు. సత్యమేవ జయతే అనేది మనం వాళ్ళ మనం పెట్టుకున్నాం. సత్యమేవ జయతే అనేది మనం అఫీషియల్గా పెట్టుకున్నాం. ఈ మూలం ఏదైతే ఉన్నదో దీన్ని భారతీయ జనతా పార్టీ స్వీకరించింది. అన్ని పార్టీలు దీన్ని సిద్ధంగా లేవు, వాళ్ళ ఓట్లు కావాలి కాబట్టి ఎవ ఎవరిని ముచ్చట వానికి చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ సత్యమేవ జయతే, నిజమైన సత్యమేవ జయతే అని ఏదైతే ఉన్నదో అది సనాతన ధర్మం యొక్క ప్రతిరూపము. సత్యము అంటే భగవంతుడు, అది విశ్వశక్తి, అది ఒకటే. నీకోటి నాకోటి ఏముండదు. మనం వివిధ రూపాలలో మనం ప్రార్థన చేస్తాం కావచ్చు, నీకు ఇష్టమైంది నువ్వు, నాకు ఇష్టమైంది, కానీ మూలం ఒకటే అనేది మనం మాత్రమే చెప్పగలిగినాం. కాబట్టి ఆ మూలాన్ని ఏదైతే మనం హిందుత్వం మతం కాదు, ఇది ఒక జీ మనం మన యొక్క భౌతిక ఆధ్యాత్మిక జీవితాన్ని కొనసాగించుకునే విధానము అని ఏదైతే మనం చెప్పినామో దాన్ని మిగతా వాళ్ళు స్వీకరించడం లేదు. స్వీకరించకపోతే స్వీకరించకపోని. అందుకే మనకు ఫిలాసఫీ లేదు భారతదేశంలో.
ప్రజలు స్వీకరిస్తున్నారా లేదా అనేది ముఖ్యం అన్నిటికంటే.
అంటే ప్రజలంటే ఇప్పుడు ప్రజలంతా స్థాయిలో ఉండకపోవచ్చు, కానీ ఏదైతే పార్టీలు నడిపే వాళ్ళు, ఇంటలెక్చువల్స్, వీళ్ళైతే ఆలోచించాలి కదా. ఇవాళ నీకు మతం పేరు మీద గొడవలు పెట్టేది ఎవరు? ఒకే మతం ఉన్న పాకిస్తాన్లో ఎందుకు కలిసి ఉంటారు? ఎందుకు ఒకే మతం ఉన్న ఏది పశ్చిమాసియా దేశాలు ఎందుకు కొట్లాడుకుంటున్నాయి రోజు? అందులో కూడా మళ్ళీ ఎందుకు వర్గీకరణలు ఉన్నాయి? కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ ఆంతరిక శక్తి ఒకటే అనే దాని మీద, విశ్వశక్తి ఒకటే అనే దాని మీద మనం ఏకసూత్రం మీద మన ఋషి పరంపరలో భాగంగా మనం ఆర్షధర్మాన్ని ఏదైతే మనం ఆవిష్కరించిందో దాన్ని స్వీకరించి దాని పర్యాయపదమే హిందుత్వం, సనాతన ధర్మం.
ఓకే,
ఇది తప్ప వేరే ఇంట్లో ఎవరు కూడా ఎవరిని కూడా మనం విస్మరించడం కానీ ఎవరినిగా ఎవరిని కూడా మనం అందరూ సమానమైన దాన్ని మనం తీసుకున్నాం.
అందరూ సమానమే.
అయితే ఆ మూలం అనేది సామాన్య ఇప్పుడు చెప్తే అందరికి అర్థం కాదు, కానీ మనం మనం ఇవాళ తీసుకున్న ఏదైతే ఉన్నదో అది ఇవాళ ప్రజలు స్వీకరించారు, ప్రజలు దాన్ని అర్థం చేసుకుంటున్నారు. అర్థం చేసుకునే భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చింది. ఈ మూడోసారి అధికారంలోకి వచ్చిన, ఫస్ట్ టైం స్వతంత్రం వచ్చినాక మూడోసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత narendra modi గారు ఇవాళ అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఎక్కడ కూడా వివక్ష చూపించడం లేదు. నూట నలభై కోట్ల మంది ఒకటే, నూట నలభై కోట్ల మంది యొక్క అభివృద్ధి, నూట నలభై కోట్ల మంది యొక్క విశ్వాసమే ఆయన మాట్లాడుతున్నాడు. సబ్కా సాత్ సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ ఇవి మాట్లాడుతున్నాడు.
సబ్కా ప్రయాస్.
ఇవి మాట్లాడినప్పుడు ఇంకా దీంట్లో మీరు దీంట్లో మాట్లాడే మీరు డిఫర్ చేసే అవకాశం ఎక్కడది?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.